కాదు, వాళ్ళ కుటుంబం కాదు, చంద్రబాబే చేయగలడని ఆయన నమ్మేవాళ్ళు. కాబట్టి మీరు ప్రిపేర్ అవ్వండి. ఇప్పుడు అట్లాంటి నేరేటివ్ థింకింగే వివేకానంద రెడ్డి కేసు.
హ్మ్.
జగన్మోహన్ రెడ్డి చంపించాడు ముందు. ఎందుకు చంపించాడు? తర్వాత ముఖ్యమంత్రి పదవికి పోటీకి వస్తాడని. వివేకానంద రెడ్డి ఎవరు? అతనికి ముఖ్యమంత్రి పదవికి పోటీ రావడం ఏంటి? అతని స్థాయి ఏంటి? ఇతని స్థాయి ఏంటి?
హ్మ్.
బట్ ఫస్ట్ నేరేటివ్ థింకింగ్ అది క్రియేట్ చేశారు.
హ్మ్.
అది జనం నమ్మడం మానేశారు, అది ఎవరు నమ్మలా.
హ్మ్. అవును.
తర్వాత ఏం తీసుకొచ్చారు? అవినాష్ రెడ్డి ఇదే అమ్మాయికి షర్మిలకి సీటు ఇప్పించడానికి చేసేటప్పటికి అవినాష్ రెడ్డి చంపించాడు.
హ్మ్.
అవినాష్ రెడ్డికి జగన్మోహన్ రెడ్డి సపోర్టుకున్నాడు.
ఆయన కాపాడుతున్నాడు.
అది ఇప్పుడు అది ఇప్పుడు అది ఇప్పుడు ఇంకొకటి ఏంటి, షర్మిలకి సీట్ ఇచ్చేది ఎవడు?
హ్మ్. హ్మ్. అదే అవినాష్‌ని కాపాడుతున్నాడు. హ్మ్. హ్మ్.
వివేకానంద రెడ్డి ఇస్తాడా?
జగనే జగనే ఇవ్వాలనుకుంటే జగనే ఇవ్వాలంతే.
ఎవడాయన ఇవ్వడానికి? మరి జగనే అవినాష్ రెడ్డికి సీట్ ఇచ్చి ఆల్రెడీ సిట్టింగ్ ఉన్నటువంటి అవినాష్ రెడ్డికి సీట్ ఇవ్వగా, మళ్ళీ రెండోసారి jagan అవినాష్ రెడ్డికి ఇవ్వడానికి సిద్ధపడగా, మర్డర్ జరిగాక కూడా సిద్ధపడితే ఇంకా jagan షర్మిలకి ఎందుకు ఇస్తాడు?
హ్మ్. హ్మ్.
షర్మిలకి ఇస్తారని అవినాష్ రెడ్డి ఎందుకు మర్డర్ చేయాలి?
హ్మ్.
ప్రాక్టికల్గా చెప్పాలంటే అది కూడా
కానీ తనకు సీట్ ఇవ్వాలని వివేకానంద రెడ్డి రిఫర్ చేశారని షర్మిల గారు ఓపెన్‌గా చెప్పారు.
రిఫర్ చేస్తాడు. ఇప్పుడు ఆ లెక్కనైతే కనుక ఎన్ని చోట్ల రిఫర్ చేయలేదు?
అంటే ఆయన రిఫర్ చేసాడంటే దాని అర్థం ఏంటి? ఆయనకు అవినాష్ రెడ్డికి ఇవ్వకుండా ఈయనకి ఇవ్వ ఇవ్వమని చెప్పడమే కదా అర్థం.
ఆయనకే ఎంపీ సీట్ ఇవ్వమని అంతకుముందు రిఫర్ చేసుకున్నాడు, ఇచ్చాడా?
అదే అవ్ అవును. హ్మ్.
సీట్ ఇచ్చేవాడు కదా డిసైడ్ చేసేది.
హ్మ్. అవును.
సీట్ ఇచ్చేవాడు డిసైడ్ చేసేటప్పుడు తను ప్రతిపక్షంలో ఉన్నాడు jagan.
హ్మ్.
అవినాష్ రెడ్డి ప్రతిపక్షంలోనే కదా ఉంది.
అవును.
ఆ టైంలో అవినాష్ రెడ్డి చంపితే చూస్తా ఊరుకునేవాడు చంద్రబాబు? jagan చేపిస్తే చూస్తా ఊరుకునేవాడు చంద్రబాబు?
హ్మ్.
మొత్తం డేటా ఉందంత పోలీసుల దగ్గరేగా, ఎందుకు లోపల ఇలా?
అవును.